మన మ్యాజిక్ వ్లాగ్స్. ఇప్పుడైతే మనం అయితే మన బండి ఏంటంటే టైర్ వచ్చేసి ఎయిర్ వచ్చేసింది. మొన్న నిన్న ఏమైందంటే నిన్న ఒకటి పెళ్లి కిరాయి వేస్తా అంటే చిన్న గోతుల వాడైతే టైర్ మొత్తం ఎయిర్ వచ్చేసింది. టైర్ చేంజ్ చేద్దాం. మన కొత్త బండి గురించి అయితే ఎక్స్ప్లెయిన్ చేద్దాం ఫ్రెండ్స్. అయితే మన బండి కొత్త తీసుకొచ్చినాం చూడండి. మొన్న తీసుకొచ్చినాం, ఒరిజినల్ పెయింట్ అని బండి అయితే తీసుకొచ్చినాం. పేపర్స్ అయితే లేవు బండికి. మీకు చూపించిన కదా ఇంతకు ముందు ఇన్స్టాగ్రామ్లో. చిన్న చిన్న రిపేర్లు అయితే ఉన్నాయి దీనికి చూడండి. సెల్ఫ్ ప్రాబ్లం ఒకటి ఉంది. ఇంకొకటి ఏంటంటే చిన్న చిన్న ప్యాచ్ వర్క్స్ అయితే ఉన్నాయి. సీటింగ్ చేపియాలి, లోపల మ్యాటింగ్ ఇట్లా అవన్నీ చేపియాలి. చిన్న స్టార్టింగ్ ప్రాబ్లం అయితే ఉంది ఫ్రెండ్స్ మన బండికి అయితే. టైర్లు కూడా వాంటెడే, ఓకే. టాప్ అయితే ఓకే ఉంది, కలర్ కూడా ఓకే, డోర్లు కూడా అంతా బాగానే ఉన్నాయి. చూద్దాం ఇంకా మన ఇంకేమేం దీనికి చేపియాలో అది కూడా చూసేద్దాం ఫ్రెండ్స్. ఇంజన్ కూడా కొంచెం ప్రాబ్లంలో ఉంది, అది కూడా చేపియాలి. ఏంటంటే మన పాత బండి ప్లేస్లో ఈ బండి తీసుకొచ్చిన, ఎందుకంటే ఈ బండి బాడీ పర్పస్లో బాగుంది. ఆ బండి బాడీ పర్పస్ అయితే బాగాలేదు, బాడీ మొత్తం అంతా ఖరాబ్ అయిపోయింది. ఈ బండి అయితే బాడీ బాగుంది. లెఫ్ట్ సైడ్ అయితే వచ్చేసి బాడీ వర్క్ అయితే కొంచెం చిన్న చిన్న డెంట్లు అయితే ఉన్నాయి. మన ఫస్ట్ ఓనర్ అయితే బండి అయితే సైడ్కి ఏదో దాకిచ్చిండు. ఈ డోర్ కూడా పోయింది. డోర్ కూడా బండి మన ఈ వెహికల్ అయితే కాదు, డోర్ వేరే డోర్ అయితే వేసిండు గూడ్స్ బండిది. చూడండి ఇక్కడ కలర్ కూడా మనకు డిఫరెంట్గా కనబడుతుంది. ఈ చిన్న చిన్న డెంట్లు అయితే మనం చేపియాలి. చేపియాలంటే దీన్ని మినిమం ఒక 2000 3000 అయితే అయిపోతుంది. అలాగే లోపల కూడా ఏమైందంటే ప్యాచ్ వర్క్ ఉండి మొత్తం ఈ మ్యాట్ అయితే వేసేసారు. అక్కడ ఒకటి చిన్న ప్యాచ్ వర్క్ అయితే ఉంది, అది కూడా చేపియాలి. అక్కడ చేసి ముందు చేసి మీద అది చేసి అంటే మనకు మోస్ట్ ఇంపార్టెంట్. వాళ్ళకి చెత్త గిట్లా పడి మొత్తం ఎంత రస్ట్ వచ్చేస్తుంది. అది తొందరగా చేయించుకుంటే, ఎంత తొందరగా చేయించుకుంటే మనకు అంత మంచిది. ఈ మ్యాట్ని అయితే ఇట్లా ఇక్కడ మనం అయితే ఇట్లా వాడుకుందాం. ఇప్పుడైతే వెహికల్ అయితే చేపియాలి ఫ్రెండ్స్. కొంచెం టైం డబ్బులు అయితే అడ్జస్ట్ అవ్వట్లేదు, కొంచెం టైం పడుతుంది. దీనికైతే చిన్నగా కలర్ వేసి మనకు బాడీ అయితే రస్ట్ రాకుండా అయితే ఆపేద్దామని చెప్పి బ్రష్ తోటి అయితే కలర్ వేయడం జరిగింది. డోర్ కూడా కొంచెం ప్లే ఉంది, డోర్ కూడా చేపియాలి ఇక్కడ, ఎందుకంటే వెల్డింగ్ ఊసిపోయింది. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ వెల్డింగ్ మొత్తం ఇట్లా ఊసిపోవడం వలన అయితే మనకైతే డోర్ అయితే కొంచెం ప్లే రావడం అయితే జరిగింది. మనమైతే మన పాత వెహికల్ తీసుకొచ్చి మనమే దీన్ని టాప్ కూడా మనమే దీన్ని సెట్ చేయడం జరిగింది. టాప్ను పైన స్టాండ్, ఈ డెక్స్లు కూడా, ఆ డెక్స్లు కొంచెం పలిగి క్రాక్ వచ్చి ఉండే. క్రాక్ వచ్చి ఉండడం వల్ల మన పాత వెహికల్ డెక్స్లు తీసుకొచ్చి పాత వెహికల్ డెక్స్లు అయితే మన బండికి అయితే వేసేసినాం. ఆల్రెడీ డెక్స్లు కూడా ఓకే బాగానే ఉన్నాయి. కట్టాలు కూడా మంచిగానే ఉన్నాయి. కట్టాలు మోపింగ్ కూడా పాపం పాత ఓనరే చేపించి మనకైతే బండి అయితే అప్పచెప్పిండు. ఇప్పుడు ఈ మ్యాట్లు కూడా మన పాత బండి. అలాగే మనకు ఉన్నది ఏంటంటే ఇప్పుడు ఇటు సైడ్ మొత్తం బాగానే ఉంది. ఇటు సైడ్ మొత్తం షోరూమ్ బండి ఎట్లుంటుందో సేమ్ అదే విధంగా ఎలాంటి గీతలు పడకుండా అయితే ఉంది. ఈ నార్మల్గా చిన్న చిన్న గీతలు అయితే ఏం కాదు, కామన్ అవి. అటు సైడ్ ఏమైందంటే మొత్తం చిన్న చిన్న మొత్తం దెబ్బ అట్లా డెంట్లు, చిన్న చిన్న యాక్సిడెంట్లు జరిగి షో పలిగింది. ఆల్రెడీ షో కూడా కొంచెం సైడ్కి అయితే <clears throat> డిస్టర్బెన్స్గానే ఉంది. ఎందుకంటే ఈ షో వల్ల మనకి ఏంటంటే ముందు లుక్ అయితే ఉండదు. దీన్ని కూడా మనం ఒకరోజు అయితే తీసుకుపోయి చేపియాలి. చేపియాలంటే కొంచెం డబ్బుల వల్లనే ఆగడం జరుగుతుంది. డబ్బులు వచ్చిందంటే వెంటనే తీసుకుపోయి, ఇప్పుడు కిరాయిలు లేవు, మొత్తం లో కిరాయిలు. ఎందుకంటే ఈ దళిత బంధు కాబట్టి మన కిరాయిలు కూడా రావట్లేదు. దళిత బంధు ఏది సీఎం కేసీఆర్ గారు అయితే మనకు దళిత బంధు అని చెప్పి మా సైడ్ అయితే బండ్లు అయితే ఇచ్చేసిండు. అందుకనే మా సైడ్ కిరాయిలు ఏం రావట్లేదు. అందుకోసమే బండ్లు అయితే పక్క పెట్టింది. ఇప్పుడు మళ్ళీ కొత్తగా రేవంత్ రెడ్డి గారు ఏంటంటే ఇప్పుడు బస్సులు ఫ్రీ అని చెప్పి అట్లా కూడా మన వెహికల్స్ అయితే నడవట్లేదు. చాలా అప్పటికి ఇప్పటికి చాలా డిఫరెంట్ ఉంది. ఎందుకంటే ఆ వెహికల్స్ వల్ల ఫ్రీ అని చెప్పి అమ్మాయిలు డైరెక్ట్ <clears throat> మహిళలు ఏం చేస్తారంటే డైరెక్ట్ ఆధార్ కార్డు తీసుకొని పోతారు, ఎక్కుతారు, పోతారు. కానీ అది కరెక్ట్ కాదు. ఈ ఫ్రీ పర్పస్ అయితే తీసేయాలని చెప్పి నేను చెప్తున్నా. ఎందుకంటే మాలాంటి వాళ్ళు కూడా కొంచెం మా బతుకుదెరువు అన్నం కావాలంటే, అన్నం తినాలంటే మన బండితోటి తింటాం కదా ఫ్రెండ్స్. మనం అటు ఇటు తిరుగుతూనే మన బండ్లు తిరుగుతూనే అయితే మనకైతే అన్నం అయితే దొరుకుతుంది. దీంతో మనకి ఏదైనా ఓకే. ఇలాంటి రేడియం వర్క్స్ అయితే లేవు. ఇదే ఈ బండికి అయితే రేడియం వర్క్ అయితే చేపిద్దాం అనుకుంటున్నా. మీరైతే కామెంట్ చేయండి, చేపియాలా వద్దా. సేమ్ మన RA2 vehicle అయితే ఎలా రేడియం ఉందో అలానే మన వెహికల్కి అయితే రేడియం వర్క్ అయితే చేపిద్దాం అనుకుంటున్నా. చూడండి మన RA2 vehicle ఎంత బాగుందో. RA2 vehicle కూడా రెండు బండ్లు అయితే ఇక్కడే ఉంటాయి. ఇప్పుడు ఏంటంటే సేమ్ మన ఈ వెహికల్ లాగానే ఆ వెహికల్ కూడా చేపియాలనుకుంటున్నా. బట్ ఏంటంటే అది ఒరిజినల్ పెయింట్, ఇదైతే కొంచెం టచ్ అప్ అయితే అయ్యింది. అది ఒరిజినల్ పెయింట్ కాబట్టి అలా వేపిస్తే అయితే బండికి అయితే రివాల్యూ ఉండదు. తర్వాత అమ్ముదాం అనుకున్నా కూడా మనకైతే రివాల్యూ ఉండదు. అందుకని చెప్పి ఆ బండి అట్లే సింపుల్ ఉంచి ముంగట అరవింద్ అని చెప్పి మన యూట్యూబ్ ఛానల్ నేమ్ ఇన్స్టాగ్రామ్ ఐడి అయితే కొట్టించి వదిలేద్దాం అనుకుంటున్నా. చూడండి ఇప్పుడైతే ఈ వెహికల్కి ఏమైందంటే చిన్న చిన్న వైబ్రేషన్ సౌండ్స్ అయితే స్టార్ట్ అవుతున్నాయి. ఆ వైబ్రేషన్ సౌండ్స్ స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి దాన్ని మన మెకానిక్ షెడ్కి అయితే తీసుకోవాలి. ఈ దసరా అయిపోయిన వెంటనే తీసుకుపోవాలి. దసరా తర్వాతనే మనకి సీజన్ స్టార్ట్. అంటే వేములవాడ కొండ అటు ఐలోని కొమురవెల్లి ఎప్పుడైనా వస్తే చెప్పండి. ఎప్పుడైనా మనం దసరా సీజన్, దసరా తర్వాతనే మనం వేములవాడలో అయినా కొండగట్లైనా ఉంటాం. ఇప్పుడు ఏంటంటే ఇక సీజన్ స్టార్ట్ అయ్యే ముందు మన వెహికల్కి 4 వీల్ చెకప్ చేయాలి. ఈ వెహికల్కు ఆ వెహికల్కి అంటే దాని గురించి మనకు తెలియదు. ఇంతకు ముందు ఫస్ట్ ఓనర్కి అయితే తెలుసు, మనకేం తెలియదు కాబట్టి దాన్ని కూడా 4 వీల్ అండ్ ఇంజన్ వర్క్లో కొంచెం చిన్న పంపు సౌండ్ అయితే వస్తుంది. పంప్ అంటే కొంచెం స్టార్ట్ చేసిన వెంటనే బండి ఆఫ్ అవుతుంది. ఆ పంప్ ఇప్పుడు మన వెహికల్ అయితే సైడ్ పెట్టుకొని నిన్నైతే మనం కిరాయి పోయి వస్తుంటే రైట్ సైడ్ టైర్ పొక్కల పడి టైర్ అయితే ఎయిర్ వచ్చేసింది. మొత్తం బండి మొత్తం అటు ఇటు ఊపేస్తుంది చూడండి. ఆ ఎయిర్ రావడం వల్ల ఏమైందంటే మొత్తం టైర్ అయితే ఇట్లా అప్ డౌన్స్ అంటే ఇట్లా మీది కొంచెం కిందికి ఉబ్బులాగా ఇట్లా బెలూన్ లాగా ఉబ్బి టైర్ రన్నింగ్ ఏమైతుందంటే మొత్తం ఎత్తేసుకుంటే ఎత్తేసుకుంటే ఓడవుతుంది. బండికి స్టీరింగ్ బాక్స్కి అయితే వెయిట్ పడుతుంది ఫ్రెండ్స్ చూడండి. ఇప్పుడైతే మనం ఆ టైర్ ఇప్పేసి ఇంకో టైర్ అయితే వేసేద్దాం. ఇక్కడ సైడ్ పెట్టుకొని మనం సమానం ఉన్న ప్లేస్లో పెట్టుకోవాలి. ఎందుకంటే సమానం ఉన్న ప్లేస్లో పెట్టుకోకపోతే ఏమైందంటే ఇప్పుడు వర్షాకాలం కాబట్టి మన జాకెట్ దిగబడి మన మీద పడే అవకాశం ఉంటుంది. కాబట్టి మనం ముందే జాగ్రత్త పడి మంచిగా గట్టి ప్లేస్లో, ఈ సిసి రోడ్డు కాబట్టి నో ప్రాబ్లం, దీనికైతే ప్రాబ్లం ఏమి ఉండదు. డైరెక్ట్ జాకి పెట్టేసుకొని ఇక డైరెక్ట్ జాకి పెట్టేసుకొని వీల్ నట్లు అయితే లూజ్ చేసుకొని డైరెక్ట్ ఇప్పేసి ఇంకో టైర్ అయితే ఎక్కించుకుంటే అయిపోతుంది. చూపిస్తారండి ఫ్రెండ్స్ మీకు. ఇక్కడ చూడండి, ఇలా ఇట్లా పొక్కవాడి టైర్ పొక్కవాడి ఎయిర్ అయితే వచ్చేసింది. ఇది రైట్ సైడ్ టైర్. నిన్ననే ఎక్కడికంటే కేశనపల్లి మంతిన్ దగ్గరికి పోయేస్తా అంటే ఒక పెద్ద కొంచెం పొక్కలాగా ఉండి దానిలో గుద్దుకునేసరికి ఏమైందంటే ఎయిర్ వచ్చేసింది. చూడండి మొత్తం ఇట్లా అప్ డౌన్స్ అయితే వచ్చేసింది. ఈ టైర్ కూడా కొంచెం బలిగింది. ఈ టైర్ ఈ అపోలో టైర్స్ అయితే వాడకండి, ఎంఆర్ఎఫ్ అయితేనే బెటర్. నేను ఇంతకు ముందు ఎంఆర్ఎఫ్ వాడేది, కానీ ఈ మధ్యలో ఏమైందంటే ఒకసారి అపోలో వేసి చూద్దామని వేసినా కానీ ఓకే. అపోలో ఏం చేద్దామంటే స్పీడ్ బ్రేకర్లు కూడా బ్రేక్ చేయకుండా స్మూత్గా వెళ్ళిపోతుంది. కాకపోతే ఏమైందంటే తొందర లైఫ్ ఉండలేదు టైర్. లైఫ్ రావాలి మనకు, లైఫ్ కావాలి. ఎందుకంటే ఇది 4 రోజులు ఉండి 4 రోజుల మంది మంచిగా ఉంటుంది, కానీ 4 రోజుల తర్వాత ఏమవుతుందంటే ఇట్లా ఎయిర్ వచ్చి టైర్లు పాడైపోతే సంవత్సరానికి 2 సార్లు అయితే టైర్లు వేయడం అయితే జరుగుతుంది. ఇప్పుడు మనం ఏంటంటే ఈ ఎంఆర్ఎఫ్ టైర్లు అయితే ఏమవుతాయంటే 2 ఇయర్స్ దాకా ఆగే అవకాశం కూడా ఉంటుంది మనకు. అయితే మనం విలల్మెంట్ వేయించుకుంటే టైర్లు అయితే వన్ సైడ్ అయితే అరిగాయి, వన్ సైడ్ అరిగాయి. ఎందుకంటే ఈ టైం టు టైం విలల్మెంట్ చేపించకపోతే ఏమవుతుందంటే వన్ సైడ్ అరిగి మొత్తం ఏమవుతుందంటే టైర్లు సంవత్సరం వచ్చేటి నెల రోజులు కూడా రావు. అందుకోసం మనం ఏం చేయాలంటే టైం టు టైం విలల్మెంట్ చేయించుకోవాలి. మన జమ్మికుంట దగ్గరే ఉంది మనకు మహావీర వీల్ కేర్ అని చెప్పి జమ్మికుంటలో ఉంది. జాకి తీసేసుకొని జాకును వీల్ పాన తీసేసుకొని ఆ టైర్ ఇప్పేసుకోవాలి. ఇవాళ ఫ్రీ ఉన్నాం కాబట్టి ఆ టైర్ ఇప్పేసి మంచి టైర్ అయితే వేసుకుందాం. మనకు ఆ టైర్లు ఉన్నాయి, మన పాత బండి టైర్లు కూడా ఉన్నాయి కాబట్టి మనకైతే ఎలాంటి ఇబ్బంది అయితే లేదు. మళ్ళీ జమ్మికుంట పోయి కొనుక్కొచ్చుకొని వేసుకొని ఆ టైర్లు పనిచేస్తే మనకు ఇప్పుడు ఈ సీజన్ సగం సీజన్ పనిచేస్తాయి. సగం సీజన్ వస్తే చాలు మనకు. ఎందుకంటే ఇప్పుడు మళ్ళీ పైసలు పెట్టుకోవాలంటే ఒక టైర్కి 3000 ఉన్నాయి ఫ్రెండ్స్. 3000 అంటే ఇప్పుడు మనం ఏం కిరాలు నడుపుతాను, కిరాలు నడుపుతలేవు. ఈ దళిత బంధువును ఈ అప్పుడు కేసీఆర్ ఉన్నప్పుడు మనకేం మంచి లేదు. ఇప్పుడు ఈ రేవంత్ రెడ్డి వచ్చినా కూడా మన డ్రైవర్ల బాధలు అయితే.
ఏంది పిల్లగాయమో మూడు బండ్లు ఉన్నట్టేనా మీ అయ్యా నువ్వు తెల్లని దాకా పొద్దున్న దాకా కట్టపడితివి, గవ్వ వచ్చింది లేదా, గవ్వ పోయేది లేదా, ఏది లేదా, ఎందుకు ఈ మూడు బండ్ల ఖర్చు ఖర్చు మన్నా పైసలు అత్తలేవా, ఎందుకు ఇవి కొనుక్కొనేందుకు చేసేందుకు? రేవంత్ రెడ్డి ఏమో పిరి బస్సులో పెట్టే ఈ బండ్లకు గిరాకీ లేదా ఏం లేదా, ఎట్లా బతుకుతారు, ఎట్లా చేస్తారు?
పొద్దాక కిరాయి కొడతావు, తెల్లందాక కొడతావు, ఎప్పటికి బండ్లనే సగబెట్టుకుంటుంటావు. ఎన్నడు నిద్రపోతావు, ఎన్నడు బువ్వ తింటావు, ఎన్నడు మంచుకుంటావు ప్రశాంతంగా? ఎప్పటికి పనే. ఓ దాంట్లో ఏలు పెట్టేదే, ఓ దాంట్లో ఏలు పెట్టుడే. ఎన్నరికా ఉంటావు ఇక? ఊకే నట్లు ఇప్పుడు నట్లు తీసుడు, ఇదంతా ఏంది? ఏ వారం మూడు బండ్లు, మూడు కథలు. అయ్య కొడుకులు ఇరాం లేకుండా చేసినట్టేనా? రేవంత్ రెడ్డి ఏమో బస్సులు మహిళలకు ఫ్రీ ఇచ్చే, ఈ బండ్లకు గిరాకీ లేదా? ఎట్లా బతుకుతాడు?
చూసిరు కదా ఫ్రెండ్స్, వాళ్ళు ఊళ్ళో జనాలు ఎలా అంటున్నారో. కాకపోతే ఇప్పుడు డ్రైవర్లకి ఏంటంటే బతుకుదెరువు లేదు. ఫస్ట్ వాళ్ళు వాళ్ళ ప్రాణాలు తెగించి.
మా బండిలో అయితే 12, 13 మంది దాకా ఎక్కుతారు ఫ్రెండ్స్. వాళ్ళని భద్రంగా తీసుకుపోయి భద్రంగా తీసుకొచ్చినా కూడా మన డ్రైవర్
ఒక డ్రైవర్ వాళ్ళకైతేనే ఇన్కమ్ లేదు, వేరే వాళ్ళందరికీ అయితే ఇన్కమ్ ఉంది. అందరికీ వాళ్ళు పని చేసినప్పుడు డబ్బులు వస్తాయి, డబ్బులు అనేవి జమ చేసుకుంటారు. కానీ డ్రైవర్స్కి డ్రైవర్ పోవడం రావడం వచ్చిందంటే ఏదో ఒక బేరింగ్ అన్న పోవడం, టైర్
కానీ లోపల తుడిచేస్తుంది.
అన్న వలగడం, బండికి ఏదైనా ఒక రిపేర్ రాకుండా మాత్రం ఉండదు. వాళ్ళు కష్టపడ్డది, వాళ్ళు పొద్దున్న దాకా సాయంత్రం దాకా కష్టపడ్డ పైసలన్నీ మళ్ళీ బండికే పెట్టాల్సి వస్తుంది. కాబట్టి అలాంటి వాళ్ళందరూ అలా చెప్తున్నారు మనకు. చూసారు కదా ఫ్రెండ్స్, మన కష్టాన్ని అయితే దేవుడు అయితే ఎప్పుడు చూస్తాడు. ఇక చూద్దాం. వీళ్ళని లైఫ్ వీళ్ళని అట్లా అయితే తిప్పుకొని జాకి పెట్టుకొని ఈ టైర్ పక్క పెట్టాలి. ఈ టైర్ అక్కర్రాదు ఇది. ఈ డెక్స్ అయితే, డెక్స్ కూడా కొంచెం త్రూ అయింది, బెండ్ అయింది. ఆ డెక్స్ కూడా కొంచెం త్రూ చేపియాలి. విలన్ షాప్ పోయినప్పుడు బాగా టైట్ అయిపోయింది, బాగా రోజులు అవుతుంది, బాగా రోజులు అవుతుంది కాబట్టి బాగా టైట్ అయిపోయినాయి. బన్నీ, రవ్వ తీసుకురా, జాకి కూర్చుంటలేదు. జాకి ఫ్రెండ్స్, జాకి కూర్చోదు. ఇది చిన్న జాకి కాబట్టి ఎయిర్ జాక్ అయితే బాగుండు. ఎయిర్ జాక్ అయితే మంచిగా ఇక మనం కొట్టిన కొద్దీ పైకి ఎత్తునే ఉంటే దానికి ఎక్స్ట్రా మళ్ళీ లోపల నుంచి చిన్న రాడ్ కూడా ఉంటుంది, అది కూడా కొంచెం లేపే అవకాశం ఉంటుంది. ఇది ఏంటంటే ఫస్ట్ వచ్చిన జాకీలు ఇవి. ఫస్ట్ బండ్లతో కిరాయి వచ్చేసింది, బండి కార్ కిరాయి అయితే వెళ్ళిపోతుంది. ఇప్పుడే వచ్చింది, అర్జెంట్గా రమ్మని చెప్తే పేషెంట్ అని చెప్పి వెళ్ళిపోతాను మా డాడీ. దీంతో ఎట్లా అంటే పెట్టి తిప్పుతూనే ఉండాలి. ఇక కొంచెం లేచింది అంటే మనకు ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు. ఒక నట్టు కొంచెం ఇబ్బంది పెడుతుంది. ఇది ఏంటంటే కొంచెం టైట్గా ఉంది. ఒక్కొక్క నట్టు ఏంటంటే మొత్తం ఇట్లా హార్డ్ అయిపోతాయి. ఇక హార్డ్ అయిపోయి తొందర రావు.
టైర్ తోడైతే నేను మొత్తం చేతులన్నీ గుంజుకొచ్చినాయి. ఘోరంగా అయింది. రెండు ఇటు ఎంత లాంగ్ పోయి వచ్చినట్టు అనిపించింది. అందుకే ఈ టైర్ అయితే తిప్పేసి పక్క వారాలి, మళ్ళీ కిరాయి ఉంటుంది. టైర్ తీసి పక్కన పెట్టాలి. ఈ టైర్ని ఏం చేయాలంటే కట్టల కింద పెట్టుకోవాలి. కట్టల కింద పెట్టుకుంటే మనం ఒకవేళ జాకీ స్లిప్ అయినా కూడా టైర్ మీద అయితే ఆగుతుంది. మనం అయితే వెళ్ళినాం ఫ్రెండ్, టైర్ పట్టుకొని అయితే వస్తాను. టైర్ మా ఇంటి దగ్గర ఉండే, ఇక్కడనేమో బండ్లు పెడతాం. ఇక టైర్ పట్టుకొని వచ్చి టైర్ ఎక్కించుకొని ఒక్కసారి చూస్తే మనకు దీని ప్రాబ్లం ఏంటిది అనేది అర్థమవుతుంది. ఇక గాడి దగ్గర అంటే గాడి ఇత్తనమేంద్ర నువ్వు గాడిపోయింది తీసినావు?
తీసిన.
బుత్తన్న తీయద్దు అట్లని. నిన్న మొన్నోడు గట్లనే తీసిండు, బండి ఆడ పెట్టిపోతే గాడి తీసిర్రు. గాడి తీసి అంత ఆగమానం చేసిర్రు. పోరాళ్ళకు చికెన్ మటన్ తెస్తాను అన్ని మళ్ళీ ఇట్లా చేస్తారు.
నాకు ఇయ్యలే అన్న.
ఇది మొన్న రాలే అరే నువ్వు?
ఏ, నేను లేనే.
ఎందుకు బడి పోయినావా?
ఏ కాదు.
అరే బడి లేదా ఏంది?
పొలం కాడికి పోయినా.
ఇట్రా నువ్వు, ఇట్రా ఇట్రా తాత ఇట్రా.
నేను పొలం కాడికి పోయినా.
మా తాత అయితే వచ్చేసిండు.
నాకైతే
ఇట్రా, నీకేం కావాలి కదా? ఈ టైర్ ఎక్కి, టైర్ ఎక్కిస్తా నీకు.
లేదు, ఇంత మంచి దెంగితినాడు.
ఈ టైర్ ఎక్కి తాత, నీకు అన్ని తినిపిస్తా. నీకు ఈ టైర్ ఎక్కి వస్తుందా?
ఐదు ఎక్కించినాక నువ్వు ఉండాలి. ఐదు ఆరు ఇరవై పట్టుకరాపోమని ఎక్కేమని అయిపోయింది.
టైర్ ఎక్కిచ్చు రాదు కానీ ఇక్కడికి వచ్చావు. ఇదే కథ వీళ్ళది. కిరాయి పోతే పైసలు ఏమంటే పైసలు ఇయ్యరు.
కాదా?
ఇప్పుడేమో వచ్చి "ఓ బిడ్డ చూడు, ఇది అయింది అది అయింది" అని అంటారు. ఒక 100 రూపాయలు ఎక్కువ అంటే 100 రూపాయలు ఎక్కువ మా
మంచిగా నాలుగైదు బీర్లు ఉన్నాయి. చికెన్ బిర్యానీ ఈ రకంగా మంచిగా తాస్తారు.
నువ్వు రమ్మంటే రాకపోతే.
నువ్వు తాత అని పిలిచారు కానీ అవన్నీ పోదామంటే
దావతుల కాడికి రావాలా రావాలా, వచ్చి చూసుకోవాలా పోవాలా.
రావాలి, మీరు రమ్మని.
నీకు నైట్ పడక రాపోతావా?
అదే కానీ నేను మీరు రమ్మనే.
రావాలి,
నేను మంచిగా
చూడాలి, రావాలి. మా పిల్లలు ఉన్నారా అని చెప్పి రావాలి కానీ నువ్వే గిట్ల సిగ్గుపడితే ఎట్లా తాత?
ఆపేయాలా అంటే పోతాను వస్తానా అంటే తెగి తెగి చూస్తారు.
మేము ఆ రోజు మొన్న దావత్ చేసుకున్న తాత చేనులోకి వెళ్ళిపోతాడు, చూసిండు కానీ రమ్మంటే రాలే. మరి వాళ్ళ వీళ్ళ వైఫ్ పోతుంది, మరి వీళ్ళ
నువ్వు ఊరుకోమా, దుద్దు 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 అంటావు.
వైఫ్కి ఏమైనా భయపడి ఇట్లా ఆగిండా మరి ఎట్లా?
ఏ వైపు భయ ఏం దశపోనా నేను మళ్ళీ పోయి చూసి చూసేవాళ్ళకి ఆయన ఇస్తారు, ఆమె కారు ఉన్నది, బీర్ ఉన్నది. ఓ, ఇది ఎక్కడి కథలు అని రాకన్నా పోతే
ఎందుకు అత్తేమైంది?
అని నేను అనుకోవాలి.
ఇప్పుడు అయితే ఈ వీల్పాన మొత్తం బెండ్ అయిపోయింది. వీల్పాన మొన్న ఏమైందంటే టైప్ ఎక్కిస్తా అంటే మా వాడు కొంచెం గట్టిగా తొక్కేసరికి ఇదైతే బెండ్ అయిపోయింది. ఇప్పుడు దింపుదాం అంటే జాకి సరిగ్గా దిగుతలేదు, జారుతాను, స్లిప్ అవుతాను మొత్తం.
బండి తొక్కురా, గట్టిగా తొక్కు, తొక్కు, అన్ని తొక్కు. ఆపోజిట్ ఆపోజిట్ వేసుకోవాలి. ఆపోజిట్ వేసుకుంటే ఏమైతుంది అంటే మంచిగా రెండు సైడ్లో టైట్ అయిపోతుంది. ఆగం ఆగం ఒకటే టైట్ చేసుకోవద్దు. ఓకే, సరిపోతుంది. సౌండ్ వచ్చిందంటే ఆగేయాలి అంతే, ఆటోమేటిక్గా రన్నింగ్లో టైట్ అయిపోద్ది. మ్యాజిక్ అయితే పక్కకైతే పార్క్ చేసుకుందాం. పక్కకు పార్క్ చేసుకుని ఇంతతో నా వీడియోని అయితే ముగిస్తున్నాను. Please like and subscribe. చూసిన వాళ్ళందరూ అయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం అయితే బెల్ ఐకాన్ కూడా కొట్టండి. బండి అయితే సైడ్కి పార్క్ చేసి ఇంతటితో వీడియోని అయితే ఇక ముగిస్తున్నాను.